Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం అనేది కూడా ఫిక్స్ చేసి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అటు రైతులు, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం డబ్బులు అనేది కూడా ముహూర్తం ఖరారు చేసి రైతుల, విద్యార్థుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక రైతుల ఖాతాలలో, విద్యార్థుల తల్లుల ఖాతాలలో రెండు హామీలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక ఈ నెల నుంచి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ప్రారంభించినట్లు టీడీపీ నేతలతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు క్లారిటీకి ఇచ్చారు. తల్లికి వందనం పథకం కింద పాఠశాలలకు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున అందించనున్నారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ తల్లికి వందనం అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు ఇప్పటికే స్పష్టం చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది కూడా అందించనున్నారు.
ఇక ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పేరిట అమలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి వంటి హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేసింది. తాజాగా ఈ నెల నుంచి మరో రెండు పథకాలను డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పేరిట హామీలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి ఇలాంటి మరిన్ని హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేసింది. తాజాగా ఈ నెల నుంచే మరో రెండు పథకాలను అమలు చేసేందుకైతే సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ మే రెండో తేదీన రాజధాని అమరావతి పనులు అనేది కూడా పూర్తి చేస్తామని, ఇక పూర్తి చేసిన తరువాత పూర్తి చేసిన తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి పునఃప్రారంభం జరగనుంది.
सुनो, आज तो कुछ भी करके ना अपने यूरोप का हॉलिडे प्लान करना ही है।
ఈ నేపథ్యంలో టీడీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బూత్ స్థాయిలో నేతలతో చంద్రబాబు బుధవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మే నెల నుంచి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు ప్రారంభించినట్లు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ యోజనతో కలిపి దీనిని అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తామని ఎన్నికల సమయంలో కూటమి హామీ ఇచ్చిందని, అందులో భాగంగా పీఎం కిసాన్ యోజనతో కలిపి మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు సాయం అనేది కూడా అందించనున్నారు. ఇందులో కేంద్రం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు ఉండనుంది. మూడు విడతల్లో ఈ సాయాన్ని రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ చేయనున్నారు. ఇక మరోవైపు తల్లికి వందనం పథకం కింద పిల్లలను పాఠశాలలకు పంపితే ఏటా పదహైదు వేల రూపాయలు అనేది కూడా అందిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక ఇంట్లో ఎంతమంది స్కూలుకు వెళ్తే విద్యార్థులు ఉంటే అందరికీ పదహైదు వేల రూపాయల చొప్పున అందిస్తామని అయితే తెలిపారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో మే నెలలోనే తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే తెలిపింది. తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంపై క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో డేట్ అనేది కూడా ఇంకా మనకి అప్డేట్ ఇవ్వలేదు. కానీ ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు, అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అనేది కూడా స్కూల్కి వెళ్ళి చదువుతున్న వారు ఉంటే వారందరికీ కూడా, అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల చొప్పున నేరుగా వారి యొక్క తల్లుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకాలు రెండు పథకాలకు సంబంధించి నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో మాట్లాడి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా రైతులకు అటు విద్యార్థుల యొక్క తల్లులకు తెలియజేశారు. ఖచ్చితంగా ఈ రెండు పథకాలకు సంబంధించి బడ్జెట్లో నిధులు అనేది కూడా కేటాయించామని, ఇక నేరుగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో తల్లుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించినటువంటి పత్రాలు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పట్టాదారు పాస్బుక్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా లబ్ధి పొందుతూ ఉండాలి. పంతొమ్మిది విడతలుగా డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొందుతుంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. ఇక తల్లికి వందనం పథకం ద్వారా నేరుగా తల్లికి వందనం పథకం ద్వారా నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో పదహైదు వేల రూపాయలు డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలా పరిగణిస్తుందంటే, స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు డెబ్బై ఐదు శాతం అనేది కూడా స్కూల్లో కూడా హాజరై ఉండాలి. ఇలా హాజరై ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే పదహైదు వేల రూపాయలు అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే నేను చెప్పినటువంటి పత్రాలు కలిగి ఉండాలి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. అర్హుల జాబితాను కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులను మాత్రమే గుర్తించి దాదాపుగా ఇప్పటి వరకు నలభై లక్షల మంది అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారని, వారందరికీ కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయల డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించి కూడా కౌలు రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అంటే యజమాని దగ్గర కౌలుకు తీసుకుని పనిచేస్తున్నటువంటి రైతులను కూడా వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఖచ్చితంగా కార్డు అనేది కూడా కలిగి ఉండాలని, ఒకవేళ కార్డులు లేనట్లయితే ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా ఖచ్చితంగా నమోదు చేసుకోవాలని, అలా నమోదు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక దాదాపుగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా నలభై లక్షల మందికి నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా ప్రతి రైతు వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంకు ఖాతాలను ఖచ్చితంగా తనిఖీ చేసుకోండి. పని చేస్తున్నాయా లేదని అయితే పని చెక్ చేసుకొని ఈ పథకానికి సంబంధించి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ త్వరలోనే తేదీ అనేది కూడా ప్రకటించి అర్హుల జాబితాను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా చాలామంది అయితే మన వీడియోని చివరిదాకా చూడట్లేదు. వీడియోని అనేది కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనబడడం జరుగుతుంది, తెలుసుకుంటారు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియోనైతే చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.